V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
బిగ్ బిగ్ breaking అనుకోండి ఇది. ఎందుకంటే చాలా రోజుల నుంచి అమెరికాకు సంబంధించిన వార్తలు వింటూ ఉన్నాం. ఎప్పుడైతే ట్రంప్ అధికారంలోకి వచ్చిండో ఆర్ ట్రంప్ తన పీఠాన్ని ఎక్కాడో అప్పటి నుంచి కూడా అన్ని సెన్సేషన్ డిసిషన్సే తీసుకుంటున్నాడు. చాలా మట్టుకైతే అమెరికాని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్తా అనే హామీలు ఏవైతే ఇచ్చిండో అండ్ ఎన్నికల హామీలు చాలా మట్టుకైతే ఎన్నికల హామీలు చాలా మంది చాలా పార్టీస్ ఎన్నికలప్పుడు ఇస్తూనే ఉంటాయి. కానీ ఈయన ఎప్పుడైతే కుర్చీ ఎక్కిండో అప్పటి నుంచి కూడా దాన్ని చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకంటే సంతకాలు పెట్టడమే కాదు, యాక్షన్లోకి కూడా వాళ్ళ టీంని దించేశాడు ట్రంప్. గతంలో ట్రంప్ అధికారంలో ఉన్నప్పుడు వేరు, ఇప్పుడు అగైన్ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ట్రంప్ని వేరే లెవెల్లో చూస్తున్నారు. అండ్ మిగతా దేశాలైతే నిజంగానే వణికిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది, ఎస్పెషల్లీ మన దేశం కూడా. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అని అంటే యాక్చువల్లీ చాలా రోజుల నుంచి మనకు తెలుసు, ఆ మన వలసదారులు ఏవైతే వెళ్ళినరో అంటే ఎవరైతే ప్రాపర్గా డాక్యుమెంటేషన్ లేకుండా అండ్ ఇట్లా పార్ట్ టైం ఉద్యోగాలు without any permission or America రూల్స్కి విరుద్ధంగా ఎవరైతే పనులు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా నిర్దాక్షిణ్యంగా ట్రంప్ పూర్తిగా వాళ్ళ మీద నజర్ పెట్టిండ్రు ఆర్ వాళ్ళ టీం నజర్ పెట్టింది. అండ్ కంప్లీట్లీ ఏరవేత కార్యక్రమం జరుగుతోంది అనే వార్తలు పదే పదే వింటున్నాం. దీనికి సంబంధించిన బిగ్ డే అప్డేటే ఇది అనమాట. యాక్చువల్లీ అది ఇంప్లిమెంట్ చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అందులో మన వాళ్ళు పద్దెనిమిది వేల మంది ఉన్నారు అనేసి లెక్క ఆల్రెడీ చెప్పారు కాబట్టి భారతీయులు పద్దెనిమిది వేల మంది ఉన్నారు అనేటువంటి వార్త స్పష్టంగా మన వాళ్లకు చెప్పినటువంటి పరిస్థితి. అండ్ రూల్స్కి విరుద్ధంగా ఉంటే సరే ఓకే నో ప్రాబ్లం అనేది కూడా మన కేంద్రం కూడా కొంత కన్విన్స్ చేసినా సరే, లేదు రూల్స్కి విరుద్ధంగా ఉంటే మాత్రం మీరు స్టెప్ తీసుకోవచ్చు అని కూడా మన కేంద్రం స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. దానికి సంబంధించే బిగ్ బిగ్ అప్డేట్ ఇది అనుకోవచ్చు. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు donaldtrump భారత్ కు బిగ్ షాక్ ఇవ్వబోతున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట మేరకు అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ క్రమంలోనే అమెరికాలో ఎన్నడూ లేని విధంగా దేశంలో అక్రమంగా వలస వచ్చిన వారి ఏరివేతకు స్పెషల్ ఆపరేషన్ కు అనుమతి ఇచ్చారు. దాదాపు పద్దెనిమిది వేల మంది భారతీయులు అక్కడ అక్రమంగా నివసిస్తున్నట్టు అధికారులు లెక్కనైతే తేల్చేశారు. ఈ పరిణామంతో దొరికిన వారిని దొరికినట్టుగా అగ్రదేశానికి అక్రమంగా వలస వెళ్లిన భారతీయులను విమానంలో స్వదేశానికి తరలిస్తున్నారు. అయితే కొన్ని గంటల క్రితం టెక్సాస్ నగరం నుంచి ఓ విమానం భారత్కు బయలుదేరినట్టుగా తెలుస్తోంది. ఇదే బిగ్ బిగ్ breaking. యాక్చువల్లీ ఇది ఇంకా టైం తీసుకుంటుందేమో ఆర్ వీళ్ళని పంపించడానికి ఇంకా కొంత టైం పడుతుందేమో అని అనుకున్నారు. కానీ ఇది ఇంప్లిమెంట్ ఆల్రెడీ అయినట్టుగా వార్తలు వస్తున్నాయి. మన భారతీయులు ఎవరైతే అక్రమంగా ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఒక విమానం టెక్సాస్ నగరం నుంచి భారత్కు బయలుదేరినట్టుగా ప్రస్తుతం అయితే వార్తలైతే వినిపిస్తున్నాయి. అందులో దాదాపు రెండు వందల ఐదు మంది భారతీయులు ఉన్నారని, మరికొద్ది గంటల్లోనే ఆ ఫ్లైట్ ఢిల్లీకి చేరుకోబోతున్నట్టుగా నేషనల్ అండ్ సోషల్ మీడియాలో జోరుగా వార్తలు వస్తున్నాయి. సో వారందరినీ C seventeen U S military aircraft air craft లో తరలించారని ప్రస్తుతం అయితే సమాచారం. అండ్ స్వదేశానికి ఆ ఫ్లైట్ చేరుకోవడానికి మరో ఇరవై నాలుగు గంటలు పడుతుందని ఒక అంచనా. కాగా అక్రమ వలసదారులపై అమెరికా అనుసరిస్తున్న విధానాలపై ఇప్పటికే భారత్ కూడా రియాక్ట్ అయింది. అక్రమ వలసలకు తాము వ్యతిరేకమని, ఆ విషయంతో పెద్ద నేరంతో ముడిపడి ఉందని అన్నారు. సో వీసా గడువు ముగిసినా లేదా సరైన ధృవీకరణ పత్రాలు చూపకపోయినా భారతీయులు అమెరికాతో సహా ఎక్కడ ఉన్నా వారిని తిరిగి తీసుకువచ్చేందుకు వీలు కల్పిస్తామని భారత విదేశాంగ శాఖ కూడా ఇప్పటికే స్టేట్మెంట్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ప్రధాని modi అమెరికా పర్యటనకు వెళ్లబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ఆల్రెడీ ఒక ఫ్లైట్ అయితే మన భారతీయులతోనే ఒక ఫ్లైట్ బయలుదేరింది. అది కూడా టెక్సాస్ నుంచి. రెండు వందల ఐదు మంది భారతీయులు అందులో ఉన్నట్టుగా, అండ్ ఆ తర్వాత C seventeen U S military aircraft లో తరలించారని కూడా సమాచారం అందుతోంది. ఇది పూర్తిగా నేషనల్ మీడియాలో ఈ వార్త చాలా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతోంది. అయితే అందులో ఎవరు ఉండబోతున్నారు? భారతీయులు అనంటే మన ఇండియా మొత్తంగా ఉన్నటువంటి భారతీయుల్లో అందులో మళ్ళీ తెలుగు వాళ్ళు ఎవరైనా ఉండబోతున్నారా? ఎందుకంటే స్పష్టంగా ఆ, మన భారత సర్కారు కూడా ఒకటే చెప్పింది, ఒకవేళ సరైన పత్రాలు లేవు అండ్ అక్రమ వలసలకు తాము కూడా వ్యతిరేకం, ఆ కాబట్టి ఒకవేళ వీసా గడువు ముగిసినా వాళ్ళు ఉన్నట్టుగా కానీ, లేకపోతే ఏవైతే డాక్యుమెంట్స్ సరిగ్గా లేవో వాళ్ళు ఎవరైనా ఉన్నట్టు అయితే ప్లీజ్ గో హెడ్, అది భారతీయులా లేకపోతే ఇంకో కంట్రీయా, ఎవ్రీ వన్ అలాగే డిసిషన్స్ తీసుకుంటారు కాబట్టి మేము దానికి వ్యతిరేకం కాదు అని భారత్ కూడా చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు రెండు వందల ఐదు మంది భారతీయులతోని ఒక ఎయిర్ క్రాఫ్ట్ అయితే ప్రస్తుతం ఢిల్లీకి బయలుదేరినట్టుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇంకో ఇరవై నాలుగు గంటల్లో ఆ ఫ్లైట్ కూడా ల్యాండ్ కాబోతుంది అమెరికా నుంచి. సో ఆ రెండు వందల ఐదు మంది ఎవరు? సో ఆ రెండు వందల ఐదు మందిలో ఎక్కువ మట్టుకైతే స్టూడెంట్సే ఉండబోతున్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక ఐదో లేకపోతే పదేళ్ల క్రితం వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకవేళ సరైన ఆ, ధృవీకరణ పత్రాలు ఇవ్వకుండానే అక్కడ ఉంటే ఆర్ వీసా గడువు ముగిసినా అక్కడ ఉంటే మాత్రం ఆల్రెడీ ఒక ఆపరేషన్ ఇంప్లిమెంట్ చేసేశారు. ముందుగానే ఒక లిస్ట్ తీసుకున్నారు. పద్దెనిమిది వేల మంది ఉన్నారు. కేవలం రెండు వందల ఐదు మందితోని ఫస్ట్ ఎయిర్ క్రాఫ్ట్ ఇండియా రాబోతోంది అనేది ఇప్పుడు ఒక సెన్సేషనల్ వార్తలాగా మారిపోయింది. సో modi త్వరలోనే అమెరికా వెళ్ళబోతున్నారు. సో దానికి దీనికి ఎట్లాంటి సంబంధం లేదు. ఎందుకంటే ఆ ధృవీకరణ పత్రాలు ఆర్ వలసకు సంబంధించిన ఏవైతే రూల్స్ ఉంటాయో వాటిని అతిక్రమించి ఎవరున్నా సరే పంపించేసేయండి అని కేంద్ర సర్కార్ కూడా చెప్పింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు ట్రంప్ తీసుకున్నటువంటి డిసిషన్ ని ఎక్కడ కూడా భారత్ వ్యతిరేకించట్లేదు. కాబట్టి డెఫినెట్లీ ఈ వార్త సోషల్ మీడియాలో ఆర్ నేషనల్ మీడియాలో ఏదైతే వస్తుందో అది డెఫినెట్లీ నిజమనే భావిస్తున్నారు చాలా మంది. అయితే ఇరవై నాలుగు గంటల్లో చేరుకోబోయే ఈ ఎయిర్ క్రాఫ్ట్ విమానంలో మరి ఎవరు ఉండబోతున్నారు? తెలుగు విద్యార్థులు కూడా ఉండబోతున్నారా? మరి ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకు కూడా ఏమైనా ఇంటిమేషన్ ఉందా? ఇది పెద్ద ఎత్తున అయితే చర్చ జరుగుతున్న సందర్భం అయితే కనిపిస్తోంది. కానీ ఒక రకంగా చాలా మంది పానిక్ అయిపోతున్నారు. ఎవరు ఏంటి అనేది కూడా తెలియనటువంటి గందరగోళ పరిస్థితుల్లో మన వాళ్ళు కూడా పడ్డారు. మరి రెండు వందల ఐదు మంది వచ్చిన తర్వాత వాళ్ళు ఒకవేళ మాట్లాడితే గానీ ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. బట్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో అమెరికా నుంచి ఒక ఎయిర్ క్రాఫ్ట్ విమానం రాబోతోంది. అందులో మన భారతీయులే, ఈ వలస వెళ్ళిన వాళ్ళే ఉన్నారు అనేటువంటి వార్త ఇప్పుడు ఒక సెన్సేషన్ వార్తలాగా మారిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.